ప్రకాశం జిల్లా పొదిలిలో పురాతనమైన సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహం త్వరలో కార్పొరేట్ హాస్టల్కు ధీటుగా నిర్మాణం కానుంది. దీనికి సంబంధించిన పనులు రేపటి నుండి ప్రారంభిస్తున్నామని ఏపీవీడీసీ మరియు సమగ్ర శిక్ష ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి భాస్కర్ బాబు తెలిపారు. సుమారు యాభై ఏళ్లకు పైబడిన భవనం కావడంతో పైకప్పు పెచ్చులూడిపడి గతంలో విద్యార్థినుల పైన కూడా పడిన పరిస్థితులు ఏర్పడి విద్యార్థినులకు ఎంతో అసౌకర్యంగా ఉంటుందని, బాత్రూంలు సరిగా లేక, సరైన నీటి వసతి లేక అవస్థలు పడుతున్న విద్యార్థినుల కష్టాలు తీర్చేందుకు మంత్రి డోలా వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశాలతో బాలికల హాస్టల్ను ఈఈ భాస్కర్ బాబు సందర్శించారు.
మెజర్మెంట్
ఈ భవన నిర్మాణానికి ముప్పై నాలుగు లక్షలు మంజూరు అయ్యాయని, సరిపోకపోతే ఇంకా అదనంగా ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయనున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థినులకు అవసరమైన అన్ని ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని, కార్పొరేట్ హాస్టల్స్కు ధీటుగా అన్ని హంగులతో ఈ భవనాన్ని నిర్మిస్తామని భాస్కర్ బాబు తెలిపారు.
బయటికి తీసుకెళ్ళిపోవడం తీసి మేము మీకు రూపాయి ఇచ్చేయలేదు, మాకు ఇచ్చేయలేదు. అలా పెట్టడానికి పెట్టేస్తుంది. ఆ. ఆ. మన మన సిస్టంలో కాంట్రాక్ట్ వచ్చేసి మనం పంపించారు కదా, ఆ సిస్టంలో ఎస్టిమేట్ వేయాలి. దీనికి మెజర్మెంట్ తీసుకెళ్ళి. అర్థమైందా?
అవును సార్.
పై స్లాబ్ వరకు పడగొట్టడానికి ఒక సిస్టమ్ ఉంది, మా వాళ్ళని అడుగుతారు సార్. ఆ ఎస్టిమేట్ ఆ దాని ప్రకారం.